అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. రాత్రంతా కూడా విపరీతమైన వర్షం, ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద వర్షం పడిందండి. సాధారణంగా ఉరుములు మెరుపులు పడేటప్పుడు ఈ ప్లగ్గులన్నీ కూడా తీసేస్తూ ఉంటాం కదా! అంటే విద్యుత్ సరఫరా అవుద్ది అని చెప్పి ఫ్రిడ్జ్కి సంబంధించినవి ఇట్లా ప్లగ్గులు ఏవైతే పెట్టున్నాయో అవన్నీ కూడా రాత్రి తీసేసి పడుకున్నాం. అఫ్కోర్స్ రాత్రి చాలా మటుకు కరెంటు లేదండి. మేము పడుకునేసరికి కూడా కరెంటు లేదు. మరి మధ్యరాత్రిలో ఎప్పుడో వచ్చినట్లున్నదనమాట. ఈ ప్లగ్గులన్నీ తీసినవి అన్నీ ఒక్కొక్కటి ప్లగ్గులన్నీ పెట్టుకుంటూ ఉదయమే మళ్ళీ ఆన్లో ఉంచాను అనమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్లో మనం రకరకాలవన్నీ కూడా నిల్వ చేస్తూ ఉంటాం కదా, పాడైపోతాయి అనే ఉద్దేశంతో. అలానే నాకు ఈ గ్యాస్ గట్టు దగ్గర పక్కన ప్లాట్ఫామ్ మీద కూడా అన్నీ రెడీమేడ్గా అట్లా పెట్టి ఉంటాయి అన్నమాట అండి. మిక్సీకి ఎగ్స్ ఉడకేసుకునేవి అవన్నీ కూడా, అవి కూడా ఆ ప్లగ్లన్నీ తీసేసాను. అలానే ఇక్కడ ఈ రోబో మాపుది కూడా ప్లగ్ పెట్టేసి ఉంచుతామండి. అంటే అది ఛార్జింగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా తీసేసాము. ఇక ఉదయమే లేచి ఇవన్నీ ఎక్కడి ఎక్కడ ప్లగ్గులన్నీ కూడా పెట్టి ఆన్ చేసి ఇటు డోర్ తీసేసరికి ఎదురుగుండా ఈ రేకులన్నీ కూడా బ్రేక్ అయిపోయి కిందకి వేలాడుతూ ఉన్నాయండి. మనకి కార్ పార్కింగ్ది ఒక షెడ్ లాగా వేయించామన్నమాట అండి. ఇది రేకు కాదు, ఒక మెటీరియల్ లాంటిది ఏదో అనమాట అండి. ఇది షెడ్గా వేయించాము. అయితే కొన్నాళ్ళ క్రితం నుంచి కూడా దీంతో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నామండి. ఈ షీటు సాగిపోవటం వల్ల మధ్యలో గ్యాప్లు ఉంటాయి చూడండి, ఈ ఐరన్ మధ్యలో గ్యాప్లు, వాటిలో వాటర్ నిలబడిపోవటం స్టార్ట్ అయింది. అయితే ఆ వాటర్ని అడు కింద నుంచి కర్రతో పైకి గంటటం కానీ, లేదా ఒక స్టిక్ తోటి ఈ వాటర్ని అంతా అవతలకి లాగటం కానీ చేస్తూ ఉన్నాం. ఇంతకుముందు వీడియోలో కూడా మీరు గమనించే ఉంటారు. ఇక్కడ వాటర్ నిలబడిపోతుందండి, కొంచెం వరండాలో కూడా ఇట్లా ఇటు సైడ్ నుంచి కూడా పడిపోతుంది. ఈ షీట్లకి జాయింట్లుగా మధ్యలో ఆ ఐరన్ వాటికి మేకులు వేశారు కదండి, ఒక స్క్రూ మేకులు లాంటి వాటితోటి అటాచ్ చేసి ఉంచారు. ఇవి సాగిపోవటం వల్ల అనుకుంటా ఆ మేకులు ఊడిపోయినాయి. ఈ వాటర్ నిలబడిపోయే రెండు రేకులు ఉన్నాయి చూడండి, అది మధ్యలోకి బ్రేక్ అయినట్టుంది. బ్రేక్ అయిపోయి కిందికి వేలాడుతూ ఉన్నదన్నమాట అండి. అసలు ఈ షెడ్ వేసిన దగ్గర నుంచి కూడానండి నాకు అంత సాటిస్ఫాక్షన్ లేదు. అంతకుముందు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు షెడ్కి ఏం ఉపయోగించారు అంటే కూడా నేను దాని గురించి ఏమీ చెప్పలేదు. ఇదంత బాగాలేదండి, మేము ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామనే చెప్పాను వీడియోలో.
అది ఇంకా ప్రస్తుతానికి ఏదో నడుస్తోంది కదా, నడవనియ్యి. అది బాగా బ్రేక్ అయిపోయినప్పుడు అప్పుడు చూద్దాంలే అన్నారు మా వారు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు వరకు కూడా ఏ ఇబ్బంది లేదు. కొంచెం వర్షం వచ్చినప్పుడు వాటర్ పడుతూ ఉన్నదంతే. ఈవేళ అయితే ఇలా రెండు ముక్కలుగా బ్రేక్ అయ్యేసరికి ఇక ఈ రేకుని కట్ చేయటమా, మార్పించటమా, అతికించటమా, వేరే రేకులు వేయించటమా, ఏది ఇంకా డిసైడ్ అవ్వాలి. మా వారు మా మరిది గారు లేచిన తర్వాత ఇక డిసైడ్ అవుతాము. మీకు పైనుంచి చూపిస్తాను ఉండండి, షెడ్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ పైనుంచి చూస్తే ఇక్కడ చూసారా జాయింట్లు ఊడిపోయినాయి. అంటే ఈ షీటు కొద్దిగా సాగినట్లు అయిపోయింది అన్నమాట అండి. మేము ఈ కార్ పార్కింగ్ షెడ్ కూడా డోమ్ లాగా వేయించామన్నమాట. ఒక డోమ్ షేప్లో వేయించాము. వేయించినప్పుడు బాగానే ఉన్నదండి. కానీ ఇది ఎప్పుడైతే ఈ షీట్ సాగిపోయిందో వాటరు ఆగిపోవటం ప్రారంభించింది. ఇదిగోండి ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ డొప్పలాగా ఉన్న దాంట్లో వాటర్ ఆగిపోవటంతో అది బరువుగా ఉంటుంది కదా, అలా అలా ఈ మేకులన్నీ లూజ్ అయిపోయినాయి అనమాట అండి. ఆ జాయింట్లు లూజ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇది బరువు లేని బరువు ఇంకా మొయ్యలేకపోయింది అనుకుంటా. అప్పుడు ఈ జాయింట్లు వదిలేసి బ్రేక్ అయిపోయిందండి. ఈ పార్కింగ్ షెడ్డు కొంచెం పెద్దదే అండి. అంటే ఇల్లు ఎంత ఉందో అంత షెడ్డు వేయించాము. ఇదిగోండి ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంచుమించు ముప్పై అడుగులు ముప్పై రెండు అడుగులోనండి ఆ షెడ్డు. అంత పెద్ద షెడ్ కదా. ఈ షీట్లు ఇలా ముక్కలు ముక్కలుగా వేయించటం ఇది నాకు స్టార్టింగ్ నుంచి కూడా అంత నచ్చలేదు. మేము గజబోకి ఏమైతే వేయించామో ఆ రేకులే వేయించమని నేను ఫస్ట్ నుంచి గోల పెడుతున్నానండి. మన ఇంటికి కూడా సూట్ అవుతుంది, లేదా గుడిసె మోడల్లో అన్నా వేయిద్దాము అట్లా నన్ను అనుకుంటే, ఎందుకో మరి ఈ షీట్లు అందంగా ఉంటాయి, బాగున్నాయి అట్లానని దీనికి ఓకే చేసామన్నమాట. అంటే మనకి సలహా చెప్పేవాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలండి. ఈ షెడ్ వేసేవాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు కదా, మేము ఆ మాట పట్టుకుని ఇది వేయించడం జరిగిందనమాట. ఇంకా నయం ఇదే షీటు ఈ పైన కూడా వేయించమన్నారండి. నిజానికి ఇక్కడ గ్లాస్ వేయిద్దామని అనుకున్నాము మీరు చూస్తున్న ఈ ప్లేస్కి. ఆ గ్లాస్ పని ఆగింది. ఇక్కడ అసలు వాటర్ ఫౌంటైన్ అది ఉంటుందండి ఇటు పక్కన బుద్ధా కార్నర్ లాగా, అది ఆ పని ఆగింది. ఎలా అయినా అండి ఇంట్లోకి వచ్చిన తర్వాత పనులు అని అంటే ఎంతకంతే అండి, అవ్వవు. సరే అది అలా ఉన్నది అంటే ఈ షెడ్ ఏమో ఈవేళ ఈ పని పెట్టింది.
పైనుంచి అయితే నీళ్లు పడినట్టుగా లేవు.
పైన అంతా బాగానే ఉంది, అక్కడే అక్కడే ఉన్నాయి. కొంచెం బియ్యం కొట్టుకుపోయినాయి అంతే.
చిలకలకి ఫుడ్ వేసి రూమ్లోకి వచ్చి కూర్చున్నాను అనమాట అండి కాఫీ తాగుతూ. మార్నింగే ఈ షెడ్ రేకులు ఇలా వేలాడుతూ కనిపించేసరికి కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించింది. ఎలా అయినా పనులే కదండి ఇవన్నీను. మా ఇంట్లో సభ అంటే ఆరు నెలలండి, ఓ పట్టాన పనులు చేయించరు. ఇక కొంచెం అలా డిస్టర్బ్డ్గా అనిపించి కూర్చున్నాను. ఇంతలోకి ఈ చిలకలు ఇవన్నీ వచ్చినాయి అనుకోండి, మర్చిపోతానండి. ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే ఆ చిలకలు రాగానే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇల్లు కట్టామనుకోండి, అది ఇంకా జీవితకాలం ఇలానే ఉంటుంది అన్నట్టేమీ కాదు కదండి. పైగా మనకి నచ్చినట్లుగా హంగులు ఆర్భాటాలు పెట్టి కట్టించుకున్నాము అని అంటే దానికి తగిన చాకిరీ కూడా ఉంటుందండి. దానికి ఫిక్స్ అయ్యే ఇల్లు కట్టించుకోవాలి. అలా అని చెప్పి అపార్ట్మెంట్లో ఒకటి తీసుకోవటమో, లేదా చిన్న ఇల్లు సరిపడా కట్టుకోవటమో ఇలాంటివి చేసినా సరే ప్రాబ్లం ఉండవు అని గ్యారంటీ ఏమున్నదండి? దేనికైనా సరే ప్రాబ్లం అనేది తప్పదు. అదైతే ఫిక్స్ అవ్వాలండి. భగవంతుడు ఏది ఇచ్చినా దాన్ని స్వీకరించటమేనండి. ఈవేళ ఏదో ఈ షీటు ఊడింది అన్నంత మాత్రాన దిగాలు పడిపోయి బెంబేలు పడిపోయి ఆ టైపు కాదండి. సరే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, మళ్ళీ దీనికి ఏదో తరుణోపాయం ఆలోచించాలి, అంత మటుకే ఆలోచిస్తాను అనమాట అండి. కొద్దిసేపు ఈ చిలకలను చూసేసరికి మూడంతా కూడా మళ్ళీ రిఫ్రెష్ అయిపోతుంది అనమాట అండి. ఇక కిందికి వెళ్ళాను.
గుడ్ మార్నింగే. అటు చూడండి.
అయ్యో ఏంటి వర్షం దెబ్బకే
ఏ ఏం చేయాలంటావు? అర్జెంటుగా గొన్నా శ్రీనుకు ఫోన్ చెయ్యి. ఏ ఇది మాత్రం అసలు డ్యామ్ ఫెయిల్ చేసాడు.
ఆడు ఆడిది వేస్ట్ లేదు.
వేస్ట్ అయినా నీ కట్టింది అతను కదా.
సరే, అయినా వేరే వాడితో చూద్దాం. మళ్ళీ ఆడితో ఎందుకు చేయించడం? ఇది పైకి
ముందు
ఇరిగిపోతుంది, వెంటనే ఇరిగిపోతుంది అంటున్నాను.
తెలుసు కదా.
పెడిసి పారిపోయింది ఇది. ఇదేమో ఎండకి వానకి పెడిసి పారిపోదని చెప్పాడు అప్పుడు. మనం అడిగాము, అడిగితే ఎక్కడికక్కడే లాక్ లాక్ అది లాగద్దు ఈ పక్క.
కర్రతో అనాలి, చేతితోటి అందదు కదా.
ఏది పైకి పైన ఉన్నట్టుంది, పైన లేదు. మరి లేదు.
అగో అక్కడ ఏవో గెడలు ఉన్నాయి, తీసుకురండి ఒక గెడ లేకపోతే. ఈ ముందు ఇక్కడను నీళ్ళు ఏమన్నా వస్తాయేమో.
నీరు
నీళ్ళు ఉండిపోయినాయి అక్కడ. అబ్బా అయ్ అది నైస్, చేతులు జారుతండి, జారిపోద్ది నైస్గా ఉండటం వల్ల.
జారిపోతుంది.
ఇంకా అది విరిగిపోయిందేలే. అయితే ఒక్కళ్ళ వల్ల అవదేమో, ఇంకోటి పట్టుకోవాలి.
వదిలేను. ఇంకో గడప సపోర్ట్ చేస్తావు.
అంతే, ప్రస్తుతానికి అలా ఉండనేయండి. అంతే అంతే, దాని మీద ఆగింది ప్రేమ, అవతల దాని మీద ఆగింది, అలా ఉండని అంతే. ఇది కూడా అట్లా ఏదన్నా ఆగుద్దేమో మనుషులు వచ్చేంత వరకు. ప్రస్తుతానికి అలాగా పైకి పెట్టారు అంతే. ఆగుద్ది అంటారా అండి? ఈ ఈ గీతలు పడిందంటావా కారు?
కాదు కాదు, ఇది ఆవులు వచ్చినాయి కదా నిన్న, ఆ పేడ తోకతో కొట్టినట్టుంది.
కింద గీతలు నేను అనేది.
ఇది కింద కాదు, బురద.
ఇయ్యి ఇయ్యి
బురద బురద ఇక్కడికేం పడలేదు కదే.
బురదేనా?
బురద.
ఇక్కడ వరకు పడలేదులే. అర్జెంటుగా ఇలా అయ్యోయ్. ఆగిందంటారా అండి?
గుమ్మడికాయ కుళ్ళిపోయింది చూడు, గుమ్మడికాయ కుళ్ళిపోయింది. అవునా? మామూలుగా లేదన్నమాట గోల.
అవునే, నెంచలేదు.
అంటే అంత గోల ఉందన్నమాట.
అబ్బో తీసేయాలి అర్జెంటుగా.
వేళ పొద్దున్నే ఈ కొలువు బాగానే ఉంది మనకి. వర్షం ఎప్పుడు పన్ని పడినట్టు భూమిలోకి వెళ్ళిపోతాయి కదా, ఇక్కడ ఆగవు. రాత్రి ఆగి ఇదిగోండి ఇదంతా చూడు మట్టి పేరుకున్నది నాపరాళ్ళ మీద.
అదే
అంటే అఫ్కోర్స్ తర్వాత భూమిలోకి వెళ్ళిపోయినా ఆగే అంత వర్షం వచ్చిందనమాట.
వచ్చింది వచ్చింది. కాఫీ ఇచ్చామనుకో, జిమ్కి వెళ్ళి వచ్చి వర్కర్స్ని తీసుకొచ్చి పని ఏంటో చూడాలి. వర్షం వస్తే పనులు కూడా అక్కడ కూడా రారు.
అవును,
వాళ్ళు ఏదో రకంగా తీసుకురావాలి. కొంచెం కాఫీ
అంటే కాఫీ ఇవ్వకపోతే ఇవన్నీ ఏం చేయవా ఏంటి?
కొంచెం ఇంధనం పడింది అనుకో,
పెట్రోల్ లేకపోతే బండి వెళ్తుందా?
అదే ఇంధనం పడితే చకచక పనులు జరుగుతూ ఉంటాయి.
ఇంధనం అదిగో ఆల్రెడీ చేసా. ఇంధనం ఇస్తాం కానీ ఆల్రెడీ ఫోన్ మోగుతుంది చూడు, నీ ఫ్రెండ్స్ వచ్చేసినట్టున్నారు. ఇలా కాఫీ ఇస్తే కానీ పనులు అవ్వవంట. మొత్తానికి వేళ చాలా పెద్ద పని పెట్టేసింది. పోన్లే పైన ఆగింది ప్రస్తుతానికి. దాన్ని చూస్తే నాకు కంగారు వచ్చేస్తుంది. అలా కిందకి ఉంటే ఆవులు కాటికి తగులుతుందని, కారు మీద పడుద్దని, ఇలా రకరకాల డౌట్లన్నీ వస్తున్నాయి నాకు.
ఇల్లు కట్టుకోవటం, అందున మన మనసుకి నచ్చినట్లు కట్టుకోవటం అనేది చాలా పెద్ద విషయం అండి. అది పోను పోను అనుభవపూర్వకంగా తెలుస్తూ ఉంటుంది. కొన్ని ఫ్లాస్ కూడా జరుగుతూ ఉంటాయి, కొన్ని అటు ఇటుగా ఉంటాయి. వాటిని అన్నిటిని రెక్టిఫై చేసుకుని మళ్ళీ మనకి అనువుగా మార్చుకోవాల్సిందేనండి. ఇది లైఫ్, అన్నిటిని స్వీకరించాలి. లేదు అసలు ఇల్లు కట్టాము అంటే ఇంకా తిరిగి చూడకూడదు లైఫ్ లాంగ్ అనేది ఎక్కడా జరగదు అనేది నా అభిప్రాయం అనమాట అండి. ఏది ఏమైనా గోవులు అటువంటివి వచ్చినప్పుడు వాటి మీద పడకుండా ఇట్లా కొంచెం జాగ్రత్తగా ఉండటం మాత్రం అవసరం అని అనిపించింది. ఈ రేకుల గురించి వీటిల్ని బాగు చేయించటమా లేదా కొత్తవి వేయించటమా అనేది ఇక డెసిషన్ తీసుకోవాలన్నమాట అండి. బహుశా కొత్తదే వేయించాల్సి ఉంటుంది. మేము ముందే ఫిక్స్ అయ్యి ఉన్నాము. ఇక ఈ రోజేమో ఈ రేకుల పని వీటి గురించి ఆలోచించాలి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.